జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనకి ధనుర్మాస వ్రతంలోని ఎనిమిదో రోజుగా కూడా వచ్చాము. అయితే మరొక విశేషం ఏంటంటే ఇవాళ వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి మనకి మార్గశీర్ష అంటే సాధారణంగా కూడా ధనుర్మాస వ్రతం ప్రారంభమైన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఈరోజు విశేషం ఏంటంటే మనకు ధనుర్మాసం రావడంతో మార్గశిర మాసం నుంచి వచ్చిందనమాట. ఈరోజు ముక్కోటి దేవతలు కూడా ఆ వైకుంఠనాథుడిని సేవించుకుంటారు. ముక్కోటి ద్వారాలు కూడా తెరుచుకుంటాయి అన్నమాట. అందుకే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం మనకి ప్రాధాన్యం. మరొక విశేషం ఏంటంటే అర్జునుడు అర్జునునికి శ్రీకృష్ణుడు ఈరోజు గీతోపదేశం చేశాడు. గీతా జయంతి కూడా ఈరోజే. వైకుంఠ ఏకాదశి, గీతా జయంతి, తర్వాత విష్ణు ప్రియమైన చక్కగా కూడా శనివారం నాడు వచ్చింది మనకి ఈరోజు. అటువంటి గొప్ప విశేషం. వైకుంఠ ద్వారంలో వచ్చి స్వామిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు కానీ మనం తీసుకున్నట్టుగైతే సా కొంతలో కొంతమైనా సరే మనం తెలిసి తెలియక తెలియకే ఎక్కువ మనం పాపం చేస్తుంటాం. అటువంటి పాప నివృత్తి చక్కగా కూడా జరుగుతుందన్నమాట. ఆ స్వామి అన్నింటినీ కూడా మనల్ని సర్వవిధాలా కూడా కటాక్షిస్తుంటాడు. చూడండి, అమ్మ మనకి చక్కగా కూడా చిన్నతనంలో భోజనం పెడుతుంది. మనం మారం చేస్తాం. మారం చేసినప్పుడు ఒక్క దెబ్బ వేసి మనకు అన్నం పెడుతుంది. అలాగే నాదా నీకు తెలియక తప్పు చేసావురా నాయనా, ఇదిగో ట్రాయ్ వాళ్ళు దర్శనం చేసుకోరా నానా అనేసి స్వామి మనకి కటాక్షిస్తాడనమాట. అటువంటి కటాక్ష విషయాలు మన మీద ఎప్పుడూ కూడా స్వామివారి కృప ఉండాలి. అందులోని ఎక్కడంటే ఆంధ్ర రాష్ట్రంలో తోట ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లాలో తోటవల్లూరు గ్రామంలో ఇక్కడ రుక్మిణేశ్వర సహిత వేణుగోపాల స్వామి తాలూకా స్వామివారు వేయించేసి ఉన్నారు. ఇది పడమర ముఖంలో ఉంది. ఎల్లప్పుడూ కూడా కృష్ణానదిని చూస్తూ ఉంటాడు స్వామి. ఇది స్వయంభూ. స్వయంభూ సాధారణంగా కూడా ఎక్కువగా కూడా పడమర ముఖంలోనే ఉంటారు. అటువంటి గొప్ప విశేషం ఈరోజు గీతా జయంతి, వైకుంఠ ఏకాదశి, ఉత్తర ద్వార దర్శనాలు ఇవన్నీ కూడా వైష్ణవాలయాల్లో ఇవాళ విశేషంగా కూడా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.